మీరు ఒక పేపర్ మీద ఒక ఫైట్ డిజైన్ చేస్తారు, చాలా ఎక్సైటింగ్గా ఉంటుంది ఆ ఫైట్.
ఉమ్. ఉమ్.
మీ బాడీస్ వేరు, మీరు ఎందుకంటే మీరు ట్రైన్డ్, మీరు ఇందులో చాలా నుంచి ఉంటున్నారు, మీరు అది ఈజీగా మీరు చేయగలరు.
ఉమ్.
యాక్టర్స్ యాక్టర్స్లో కొంతమంది ఒక్కొక్కరి బాడీ ఒక్కొక్కలా ఉంటుంది, అందరూ అన్నీ చేయగలరు చేయలేరు అనే రకరకాలుగా ఉంటుంది కదా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ డిసప్పాయింట్మెంట్ ఏదైనా ఉంటుందో, పేపర్లో ఉన్నదే ఫైనల్ అవుట్పుట్ ఎలా రావాలి అనేది.
రావట్లేదు, అవుట్పుట్ రావట్లేదు అనేది. ఈ క్యారెక్టరేషన్లో మేము అఖండ తాండవంలో మేము అలాంటి డిసప్పాయింట్ ఏం అవలా. ఎందుకు అంటేనంటే ఆ క్యారెక్టర్ దగ్గర మెచ్యూరిటీ లెవెల్ ఉంది, ఆ నడిచిన ఆ హోదా మనిషి ఆ క్యారెక్టర్ ఉంది కాబట్టి మనం ఇంకా హెవీ అంటే నో బౌండరీస్ ఆ క్యారెక్టరేషన్లోనే ఉంది. అందుకని డైరెక్టర్ ఎమోషనల్ డ్రామా ఎక్కువ ఉంటుంది ఆయన దగ్గర, మేము యాక్షన్ ఈ మూడు కలిపి ఒక ఒక లెవెల్లో వెళ్ళటం జరిగింది అనమాట. దీన్ని నో బౌండరీస్ లేకుండా వెళ్ళాము. దీన్ని
అంటే చాలామంది డైరెక్టర్లు ఇలాగా బాలకృష్ణ గారు ఎక్కువ డూపులు వాడరు, సొంతంగా చేస్తారు సొంతంగా చేస్తారు. నిజమైన మాస్టర్ అసలు అలా కుదురుతుంది అసలు యాక్టర్స్?
వాళ్ళు నిజమే మాట్లాడుకున్నారు
ఆహా నిజం మాట్లాడుకున్నాం, ఇప్పుడు మనం నిజం మాట్లాడుకుంటున్నాం.
<laughs>
డెఫినెట్లీ.
అంటే మేము ఇన్ని సినిమాలు చేస్తే మేము అబద్ధం మాట్లాడాల్సిన మాకు అవసరం లేదు.
ఎందుకంటే ఈ సినిమా ఆ దైవ క్యారెక్టర్స్ కదా, ప్రతిది అడుగు ప్రతి చెయ్యి కూడా ఆయన స్వర్ణ స్వరంతో ఉంటుంది.
ఆయన ఉండాలి. ఏదో ఒక డూపు ఒక చిన్న క్యారెక్టర్ వేసి ఆయన చేయముంటే ఎంత ఫీల్ ఎందుకు అవుతారు ఆ క్యారెక్టర్,
మనకి ఫీలింగ్ ముఖ్యం.
ఫీలింగ్ ముఖ్యం అనమాట. అందుకని ప్రతి చిన్న విషయాన్ని కూడా ఆయన కేర్ తీసుకొని ఈ సినిమాలో పర్ఫార్మెన్స్ చేయడం జరిగింది బాబు. దాన్ని ఇంకా అద్భుతమైన క్యారెక్టర్ తీసుకున్నాడు డైరెక్టర్ బోయపాటి గారు.